యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం నూతన అడిషనల్ జిల్లా పబ్లిక్ హెల్త్ అధికారి మనోహర్ శనివారం గుండాల మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల నూతన అడిషనల్ జిల్లా పబ్లిక్ హెల్త్ అధికారి మనోహర్ శనివారం గుండాల మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా ఆరోగ్య రక్షణార్థం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, మండల కేంద్రాల్లో పాపులేషన్ ఎక్కువ ఉన్న దగ్గర సబ్ సెంటర్లు ఏర్పాటు చేసి మెరుగైన వైద్యం అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వం నిధులు వెచ్చించి కృషి చేస్తుందని తెలిపారు. సీజనల్ వ్యాధులు, cholera, malaria, dengue, viral fever సంబంధిత ఇన్ఫెక్షన్ అన్నింటిపై దృష్టి సారించి అప్రమత్తమై ఎప్పటికప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుంటూ ప్రజలను మానవీయ కోణంలో ఆదుకోవాల్సిన గురుతాధార బాధ్యత క్రింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఉన్నదని, మానవ సేవయే మాధవ సేవ అని అనునిత్యం కష్టం అనుకోకుండా ఇష్టంతో పని బాధ్యతను నెరవేర్చాలని హితవు పలికారు. వైద్యపరంగా, మందుల పంపిణీ పరంగా నన్ను ఏ రాత్రి అయినా సందర్శించి సలహాలు, సూచనలు, సహాయం తీసుకోవాలని పిలుపునిచ్చారు. రోగి సైకాలజీ, రోగం తీరు గుర్తించి తగు చర్యలు తీసుకోవాలని, ఉత్తమ సేవలు అందించి పేరు తెచ్చుకోవాలని సూచించారు. వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు మరింత మెరుగ్గా పనిచేయాలని, రికార్డుల పరంగా ఎప్పటికప్పుడు నమోదు చేస్తూ సమస్య అనంతరం సిబ్బందితో పరిచయాలు, సమీక్షా సమావేశం నిర్వహించి సలహాలు, సూచనలు ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో C H O P Venkatesham, U D C Annapurna, staff nurse Sujatha, P H N Vanaja, assistant Ravi, pharmacist Raju, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అది లాక్ ఉంది సార్.
సరే, ల్యాబ్ రిజిస్టర్. ఎఫ్టీ అంటే ఏంటమ్మా?
అది సెపరేట్
హెచ్బిఏవన్సీ ఏమైనా చేస్తున్నారా?
చేస్తున్నాను.
ఇందులో కూడా రిజల్ట్స్ రాయాలి. అన్నిటి కదా, అన్ని ఎంటర్ చేయాలని నేను చెప్పాను.
Okay sir.
Abnormal results ఏవైతే నోటీస్ చేస్తున్నారో జస్ట్ హెడ్డింగ్స్ ఒకటి రాసుకుంటే అయిపోతుంది.
Okay sir.
హెచ్బిఏవన్సీ ఉంది, with in the normal range ఉంటే need not to write anything.
Okay. Okay sir.
ఏదైనా అబ్నార్మల్ కనుక అనిపించినట్లయితే అది రోజుకుంటే రాసుకుంటే ఏమవుతుందంటే, ఇక దీన్ని ఓపెన్ చేసి దీంట్లో చూసి చెప్పే బదులు డైరెక్ట్ ఇట్లా చూసుకుంటే అయిపోతుంది కదా.
Okay sir. Next.
Good afternoon sir. నా పేరు వనజకుమారి, పిహెచ్ఎన్ సార్.
మీరు
D Devendra
ఇది Devendra.
Devendra. Good afternoon sir. Sub centre Ramaram M D Babu. Good afternoon sir. నా పేరు ప్రమీల కొల్లాయి.
Good afternoon sir. నా పేరు ఏ Renuka, sub centre Suttala. Good afternoon sir. Sub centre Suttala. నా పేరు రజనీ సార్.
సుతారు ఇద్దరు ఉన్నట్టు.
అవును sir.
Right, okay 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 okay.
A N M, M L H.
Good afternoon sir. నా పేరు ఉపేంద్ర, పెద్ద పాఠశాల sub centre. Good afternoon sir. నా పేరు సంతోష, Masampalli sub centre.
Good afternoon, sir. I'm Doctor Yunus, Ayush Medical Officer, sir.
AYUSH medical officer regular.
Sir అయితే ఇక్కడ తీస్తారండి.
Contract.
రండి రండి. ఇది డేటా అయిపోయిందా? డెలివరీ అయిందా?
Five
అయిన తర్వాత మళ్ళీ ఎందుకు ఉంది ఇక్కడ?
ఈ మంత్ లేకపోతే లాస్ట్.
అదమ్మా నేను అనేది ఏంది, ఈడీడీ రాయండి, ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీ అది ఇక్కడ రాయాలి. ఐదో తారీఖు నాడే కొడతారా? అంటే ఇది ఐదో తారీఖు డెలివరీ అయింది మీరు మీ ఉద్దేశమా
ఇది ఈడీడీ డేటు.
అని మీరు అనుకుంటున్నారు. మాకు తెలియదు కదా, ఇట్లా చూడగానే మాకు అర్థమయ్యేటట్టున్నారు కదమ్మా.
క్యాలెండర్ డేట్ సేమ్ కదా సార్.
అవును, క్యాలెండర్ ఎక్స్పెక్టెడ్ డేట్ దేని ప్రకారం వస్తుంది?
క్యాలెండర్.
దాని ప్రకారం ఇదేందో నాకు అర్థం కాదు. మండే ఏంది? మండే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యాలెండర్ తీస్తే ఫ్రైడే వచ్చిందా?
Second Friday.
Second Friday,
some ఏదో కన్ఫ్యూజన్ ఉంది.
Second is Friday.
second Friday.
సరే, డేట్ ఇక్కడ రాయండి.
రాస్తాను సార్.
ఇది రాయకుండా బ్లండర్, ఇది బ్లండర్ అంటే బ్లండర్ చేయకండి.
రాస్తా సార్, రాస్తా సార్.
ఇప్పుడు డెలివరీ అయిందా మరి కాలేదా?
అయింది సార్.
అయిందని మరి తీసేయాలిగా. ఇంకా ఇన్ని ఇన్ని డెలివరీస్ కాలేదు అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఇవన్నీ అయిపోయినాయి అన్నీ ఆల్మోస్ట్.
అయిపోయింది సార్. అయిపోయింది.